ఇవాళ అయిపోయింది, గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు ఏం చెప్తారు? నేను అలా చెప్పిన, నేను మీకు చెప్పే ఆ మాటలు, మీకు ఇచ్చే ఆ ప్రొసీడింగ్స్ చెల్లవు అని చెప్పిన నేను. గృహలక్ష్మి పేరిట మీకు ఇండ్ల ఇండ్లు ఇస్తా అని చెప్పిండ్రు, ఆర్ఎన్ఆర్ కాలనీలో జాగలు ఇస్తా అని చెప్పిండ్రు, మీకు బీసీ బంద్ ఇస్తా అని చెప్పి రాసిచ్చిండ్రు, మీకు ఎస్సీ బంద్ ఇస్తా అని చెప్పి రాసిచ్చిండ్రు. ఏవి రావని చెప్పిన. ఇవాళ అన్నట్టుగానే నాకు తెలిసి ఏవి రావు, ఏవి చెల్లవు, అయిపోయింది. పొట్టోరు నొత్తి పొడుగోడు కొడితే, పొట్టోరు నొత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నొత్తి పోషణ కొట్టింది అంటారు జనరల్గా. ఇవాళ నా దగ్గర అయితే ఎంత ప్రచారం మీకు తెలియదు హుజూరాబాద్లో. నేను ఇప్పటివరకు ఆలో పరిచయం అయిపోయాను నేను. నూట ఇరవై మందిని ఓల్టైమర్లు పెట్టి ఒకటే ప్రచారం, మిమ్మల్ని వదిలిపెట్టిండు, మిమ్మల్ని వదిలిపెట్టిండు, మిమ్మల్ని వదిలిపెట్టిండు, పోయిండు పోయిండు పోయిండు, గజ్వెల్నే ఉన్నాడు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, అందుకే రావట్లేదు రావట్లేదు రావట్లేదు. ఒకటి డబ్బు చక్కగా తీసుకపోయిండు, అద్దంత కూడా తెలియదు, మొత్తం కమ్మేసి పడేసి. అంటే కేసీఆర్కు డబ్బుతో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కొనుక్కోవచ్చు అంటే టేస్ట్ దొరికింది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో. ఇదే కేసీఆర్ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు అది అక్రమంగా సంపాదించిన డబ్బులు ఆంధ్ర పాలకులు ఇస్తారు తీసుకోండి, కానీ వేసుకునే దిక్కు వేసుకోమని చెప్పిండు. కానీ అదే కేసీఆర్ అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో ఇవాళ గజ్వెల్ ప్రజల ఆత్మగౌరవాన్ని కొనుక్కునే ప్రయత్నం చేసిండు. పేపర్ దృష్టిలో, టీవీ దృష్టిలో సక్సెస్ అయింది, కానీ ఎల్లవెల్లలా సక్సెస్ కాలేడు, ఎల్లవెల్ల సక్సెస్ కాలేడు.